శాంతి మంత్రములు. యదక్షర పదభ్రష్టం మాత్రం హీనంచ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. భావం: నారాయణ, నిన్ను కీర్తించినప్పుడు అక్షర దోషాలు, ఛందోదోషాలు కలిగి ఉండవచ్చును. అన్నీయు క్షమించుము దేవా, నీకు నమస్కారము. శాంతి మంత్రములు. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్ సంకల్పం పరస్మై నారాయణేతి సమర్పయామి. భావం: శరీరం చేత కానీ, మాటల వల్ల కానీ, మనస్సు చేత కానీ, బుద్ధి వల్ల కానీ, లేక ప్రకృతి స్వభావం వల్ల కానీ ఏ ఏ కర్మలనైతే నేను ఆచరింతునో వాటన్నిటిని నారాయణాయ అనుచూ సమర్పింతును. Vedio నచ్చినట్లయితే లైక్ చేసి Subscribe చేయండి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. భావం: ఓం కనిపించినంతయు పూర్ణమే, అనంతము. ఈ కనిపించు విశ్వము పూర్ణమే. ఆ కనిపించని అనంతము నుండి ఈ విశ్వం బహిర్గతమైనది. ఈ అనంత విశ్వం దాని నుండి తీసివేసిన అనంతం అనంతంగానే ఉన్నది. ఓం శాంతి శాంతి శాంతి. Vedio నచ్చినట్లయితే లైక్ చేసి Subscribe చేయండి. ఓం అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. భావం: ఓం అసత్తు నుండి సత్తునకు కొనిపోబడదుముగాక, తమస్సు నుండి జ్యోతిలోనికి, మృత్యువు నుండి అమృతత్వానికి ప్రయాణింతుముగాక. ఓం శాంతి శాంతి శాంతి. Vedio నచ్చినట్లయితే లైక్ చేసి Subscribe చేయండి.